గిరిజన బ్రతుకుల్లో మార్పు రాదు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాటల్లో నిజాయితీ లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న అన్నారు అనకపల్లి జిల్లా దేవరాపల్లి మండలం బోడి గారువు నేరేళ్ల రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయిందని తెలిపారు దీంతో గిరిజనులు జన జీవనం స్తంభించి నిత్యవసర వస్తువులు తెచ్చుకునేందుకు ముసలివారు చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు విమాడుగుల మండలం అజయపురం గ్రామానికి చెందిన పీవీటీజీ ఆదివాసీ మహిళా కూలి పనికి వెళ్లి గిరిజనులు శ్రమదానంతో కర్రలతో నిర్మించుకున్న వంతన దాటబోయి కాలు జారి గెడ్డలో పడి చనిపోయిందన్నారు అజయపురం గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని అనేక సార్లు గిరిజనులు ప్రభుత్వానికి అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోకుండా ఆదివాసీల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం చేశారని దాని ఫలితంగానే మచ్చమ్మ చనిపోయిందని తెలిపారు ఈ బ్రతుకులకి మార్పే లేదు స్వతంత్రం వచ్చి డెబ్భై తొమ్మిదేళ్ళు గడుస్తున్నప్పటికీ తాతలు మారిన తండ్రిలు మారినా గిరిజన బ్రతుకులు జీవన విధానంలోనూ ఈరోజు కూడా మార్పు అటువంటిది లేదు పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి హామీలకి ఒక్క మాటకు కూడా నిజాలు లేవు అన్నీ కూడా పూర్తిగా ఈరోజు అబద్ధాలు ఈరోజు చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది ఎందుకనంటే నిన్న మాడుగులు మండలం అజయపురంలోని మచ్చమ్మ అనేటువంటి మహిళ కూలి పనికి వెళ్ళొస్తూ వాళ్ళు కాలుబాటు కోసం కాచేరి కేట మీద నిర్మించుకున్నటువంటి చిన్న కాలిబాట ఏదైతే ఉందో వంతినలా కర్రలతో కట్టుకున్నారు ఆ వంతిన మీద కాలు జారి పడిపోయి నేను చనిపోవడం అటువంటి జరిగింది అంటే ఆ గ్రామానికి సంబంధించిన గిరిజనులు గత అనేక సంవత్సరాల నుంచి మాకు రోడ్డు సౌకర్యం కల్పించండి బ్రిడ్జి కట్టండి మా బ్రతుకులు బాగు చేయండి మా పిల్లలకు చదువు చెప్పండి వైద్యం చెప్పండి అని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి పీవీటీజీ ఆదివాసీ గిరిజనులు వాళ్ళ బ్రతుకుల్లో మార్పియలేనిటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది దాని పర్యవసానమే నిన్న మచ్చమ్మ చనిపోయింది దీనికి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము రెండవది అక్కడ శంకరం పంచాయతీలో ఏడు గ్రామాలు ఉన్నాయి తాడివలస కొత్త వలస గొప్పూరు మామిడిపాలెం ఇటువంటి గ్రామాలు ఏడు గ్రామాలు గత ప్రభుత్వం తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసి అక్కడేమో రోడ్డు పనులు స్టార్ట్ చేసి అసంపూర్తిగా వదిలేటువంటివన్నీ జరిగింది ఈ రోగ ఎన్నికలు వచ్చాయి ఈ ప్రభుత్వం ఏమో అట్లా బిల్లులు చేయలేదు ఆ రోడ్ల పనులు పూర్తి చేయలేదు కనీసం ఆ రోడ్లు క్యాన్సల్ చేసి కొత్త వర్కులు ఇచ్చే పరిస్థితి లేదు దీని పర్వసానంగా కొత్త వలసలోని అక్కడ ఉన్నటువంటి చీమల కొండలరావు అనేటువంటి ఒక ఆయన గడ్డ దాటలేక అవతలపాక అంబులెన్స్ ఉండిపోయి అవతలపాకు ఈయన ఉండిపోయి నా ప్రాణాలు కాపాడని మహాప్రభు అని చెప్పేసి ఏడుకొని అక్కడికక్కడే ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి చేమల కొండలరావుకి గత సంవత్సరం చూసాం అదేవిధంగా ఇక్కడ దేవరాపల్లి మండలంలోని బోడుగరు నేరేళ్ళు చూస్తే గతంలో రెండు కోట్ల రూపాయలతో ఇక్కడ వర్క్ చేశారు ఆ వర్క్ చేసినటువంటి రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయింది అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా జనజీవనం స్తంభించిపోయి అక్కడ వాళ్ళకి నిత్యావసర వస్తువులు లేవు వాళ్ళకి సంబంధించినటువంటి ముసలి చిన్నపిల్లలు ఆరోగ్యం అనేటువంటి సమస్య స్కూల్ పిల్లలకి సమస్య వచ్చింది అనేకటువంటి ఇబ్బందులు పడతారు అంటే ఈ నియోజకవర్గంలో మాడుగుల నియోజకవర్గంలో దేవరా పిల్లలు కానివ్వండి అటు చీడికాడలోని ఉన్నటువంటి గిరిజన గ్రామాలకి కోనా పంచాయతీలో కానివ్వండి అటు మాడుగులు సంబంధించినటువంటి గ్రామాలకు కానివ్వండి ఈ నియోజకవర్గంలోని గిరిజన గ్రామ పరిస్థితి చాలా అగమ్య ఉంది ఈ ప్రభుత్వం చాలా చాలా తీవ్ర నిర్లక్ష్యంతో ఈరోజు వ్యవహరిస్తూ ఉంది పవన్ కళ్యాణ్ గిరిజన గ్రామాలను తిరిగి గిరిజన బ్రతుకుల్లో వెలుగు నింపుతాను ప్రతి గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తాను గిరిజనుల్ని నేను ఉద్ధరిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఈ రోజు గిరిజనులు పిట్టల రాలి రాలిపోయి గడ్డలు దాటలేక చచ్చిపోతూ ఉంటే కనీసం పట్టించుకోలేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది అంటే దీన్ని బట్టి చూస్తే పవన్ కళ్యాణ్ మాటల్లో నిజాయితీ లేదు అనేటువంటి స్పష్టంగా ఈరోజు కనిపిస్తుంది